ఈ నెల మూడో తేదీన మణుగూరులో నిర్వహించే నియోజకవర్గ స్థాయి పార్లమెంటరీ సమావేశాన్ని జయప్రదం చేయాలని బీఆర్ఎస్ పినపాక మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి పిలుపునిచ్చారు. ఏడూళ్ల బయ్యారం క్రాస్ రోడ్లో గల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గురువారం సాయంత్రం ఐదు గంటలకు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలోని మెజారిటీ ఎంపీ స్థానాలను గెలవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ కసరత్తు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రేగా కాంతారావు రానున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి మండలంలోని బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరూ సకాలంలో హాజరై సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు.